కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవలోన బోసి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవలోన బోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో, ఎందుకు చెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టమమ్మ ఉయ్యాలో, ఎందుకు చెల్లెలా ఉయ్యాలో ఏమి కష్టమమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కుర్లను ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కుర్లను ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో, చేరిని వారితో ఉయ్యాలో చెప్పి రావమ్మ ఉయ్యాలో, చేరిని వారితో ఉయ్యాలో చెప్పి రావమ్మ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో.
మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ భర్తనే అడుగు ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ భర్తనే అడుగు ఉయ్యాలో. రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో. రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో. మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతార ఉయ్యాలో. కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో. కట్టుకో చీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో.